Generative A I chatbot ChatGPT మాతృ సంస్థ ఓపెన్ ఏఐ మరో కొత్త ఫీచర్ను తీసుకొచ్చింది. search engine విషయంలో గూగుల్ గుత్తాధిపత్యం కొనసాగిస్తున్న వేళ ఈ chatgpt ఫీచర్ను తీసుకురావడం గమనార్హం. ఇప్పటి వరకు మనకు తెలియని విషయాల గురించి తెలుసుకోవాలంటే గూగుల్ శరణ్యం. అయితే ప్రస్తుతం ఆ పరిస్థితి మారుతోంది. దశాబ్దాల తరబడి ఇంటర్నెట్ రంగంలో సెర్చ్ ఇంజన్గా ఆధిపత్యం ప్రదర్శిస్తున్న గ్లోబల్ టెక్ దిగ్గజం గూగుల్కు గట్టి పోటీ ఎదురవుతోంది. అది ఒక స్టార్టప్ సంస్థ నుంచి పోటీ వస్తోంది. ఇప్పుడు టెక్నాలజీ రంగంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ చాట్బోట్ కీలకంగా మారింది. మరో దిగ్గజం మైక్రోసాఫ్ట్ వెన్నుదన్నుతో ఏఐ బేస్డ్ చాట్ జీపీటీని ఓపెన్ ఏఐ అనే స్టార్టప్ సంస్థ రెండేళ్ల క్రితం వెలుగులోకి తీసుకొచ్చింది. వచ్చి రావడంతోనే సంచలనాలను క్రియేట్ చేసింది ఓపెన్ ఏఐ. chatgpt ప్రతి అంశంపై అంతటికి సమాచారాన్ని అందిస్తూ గూగుల్కు పోటీగా నిలిచింది. తాజాగా open A I chat G P T search option అందుబాటులోకి తీసుకొచ్చింది. గూగుల్తో పోటాపోటీ సమాచారం నెటిజర్లకు అందించేందుకు search engine సామర్థ్యంతో కూడిన ఏఐ చాట్బోట్ను ఆవిష్కరిస్తోంది. chatgpt జనరేటివ్ సంబంధిత వెబ్ సోర్సెస్తో కూడిన లింకులతో శరవేగంగా సమయానుకూలంగా సమాధానాలు ఇచ్చేలా ఓపెన్ ఏఐ chatgpt జనరేటర్ను అప్గ్రేడ్ చేస్తోంది. ఇంతకుముందు అందుబాటులో ఉన్న సాంప్రదాయ search engine నుంచే వెబ్ సోర్సెస్ ఉపయోగపడుతుందని ఓపెన్ ఏఐ గూగుల్లో ఏదైనా అంశం గురించి తెలుసుకోవాలంటే సెర్చ్లోకి వెళ్ళి వెతుకుతారు. అదే మాదిరి ఇకపై చాట్ జీపీటీను సెర్చ్ ఆప్షన్ అందుబాటులోకి తీసుకొచ్చారు. గూగుల్ బ్రౌజర్లో ఎలాగైతే మనం సెర్చ్ చేసి అంశాలకు సంబంధించిన లేటెస్ట్ సమాచారం వస్తుందో అదేవిధంగా చాట్ జీపీటీలోనూ డిస్ప్లే అవుతుంది. విభిన్న వెబ్సైట్లలో సమాచారాన్ని క్రోడీకరించి మనం వెతుకుతున్న అంశాలను మన ముందుంచుతుంది. అయితే ఆ ఆప్షన్ ఓపెన్ ఏఐ వినియోగదారులందరికీ అందుబాటులో లేదు. chatgpt ప్లస్ కస్టమర్ మాత్రమే దీన్ని వినియోగించేలా ఏర్పాటు చేశారు. కాగా ఈ chatgpt ప్లస్ కోసం ప్రత్యేకంగా డబ్బు చెల్లించి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సి ఉంటుంది. కొత్తగా పరిచయం చేసిన chatgpt search వల్ల sports score, stock market share ధరలు, వాతావరణ పరిస్థితులు, వివిధ స్టాక్ ధరలు, బ్రేకింగ్ న్యూస్ వంటి రియల్ టైం సమాచారాన్ని తెలుసుకోవచ్చు. దీంతో పాటు విభిన్న వెబ్సైట్లలోని ముఖ్యమైన అంశాల గురించి సమాచారాన్ని క్రోడీకరించి సెర్చ్లో అడిగిన కమాండ్కు అనుగుణంగా డిస్ప్లే అవుతుంది. chatgpt వెయిట్ లిస్ట్ యూజర్లకు ఈ సౌకర్యం తక్షణం అందుబాటులోకి తెస్తున్నామని పేర్కొంది. కొన్ని వారాల్లో ఎంటర్ప్రైజెస్ ఎడ్యుకేషనల్ యూజర్లకు అందుబాటులోకి వస్తున్న ఈ సౌకర్యం చాట్ జీపీటీని ఫ్రీగా వాడుకునే యూజర్లకు చేరువ చేయడానికి కొన్ని నెలల టైం పడుతుందని ఓపెన్ ఏఐ పేర్కొంది. దీంతో రానున్న రోజుల్లో జనరేటివ్ ఏఐ రంగంలో విప్లవాత్మకంగా మార్పులు రాబోతున్నట్లు నిపుణులు అంచనా వేస్తున్నారు.